మీ పిల్లల కోసం మీ పిల్లల భవిష్యత్తు కోసం ఇంత దూరం వచ్చినారు మీరు కూడా చెప్పండి మన కోసం పత్రికా విలేకరులు మీడియా వాళ్ళు కూడా వచ్చిందన్నారు చెప్పండి మీ బాధను నిశ్శబ్దంగా ఉంటే ప్రయోజనం ఉంటుందన్నారు మీరే చెప్పండి మిమ్మల్ని ఉన్నట్టుంది జేసీ గారు రమ్మన్నారు కొన్ని గంటకి రండి అని చెప్పి మీకు పన్నెండున్నర చెప్తే మీరు పోగలుగుతారా పోగలుగుతారా ఇంకొక మన దరిద్రమేమో ఏమో మన వాట్సాప్ గ్రూపులు పెట్టుకున్నాము అధికారులుగా వీళ్ళు ఎలాంటి నోటీసులు మనకి ఇవ్వరు మీరే పెంచుకోండి వాట్సాప్లో పదిన్నరకు రాకండి ఒంటి గంట రాకండి మీరు చెప్తారు మాకు ఒక్కరికి చెప్తారు సార్ అధికారులు ఒక్కరికే చెప్తారు మనం కింద మీద పడి మనం మీడియా వాళ్ళని తెలియజేస్తున్నాం అదే మీడియా తరఫున తెలియజేస్తున్నాం ఇదిగో సంవత్సరం అయింది నాకు వచ్చి నోటీసు కలెక్టర్ ఆఫీస్ నుంచి సంవత్సరం వచ్చి నోటీసు గత సంవత్సరం గత సంవత్సరం కలెక్టర్ గారికి సోమవారం పుట్ల జరిగేటువంటి కార్యక్రమంలో మా విజ్ఞప్తిని తెలియజేసుకున్నాం సంవత్సర వ్యవధి అయినప్పటికీ కూడా కలెక్టర్ దొరగారిచ్చినటువంటి ఆదేశాలను వారి కింది అధికారులు తూచా తప్పకుండా పాటించాలి అంటే ఇప్పుడు వరకు పాటించకపోతేనే కదా ఈ కాగితం మా దగ్గర ఉండేది సమంజసమో అధికారులను వినయపూర్వకంగా కోరుకుంటున్నాం నలభై ఐదు సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల నుండి మా భూమిని మేము కాపాడుకుంటున్నాం మీ అభివృద్ధికి మేము అడ్డుపడడం లేదు కానీ మా బాధను కూడా మీరు అర్థం చేసుకోండి ఎక్కడికి లేకోకుండా ఎలాంటి మాకు నివేదికలు ఇవ్వకుండా మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్లు లేవు నోటీసులు లేవు మీరు సర్వే చేసినారు అంగీకరించినాం మీరు ఏదో ఇంకా కొన్ని రాళ్ళు పాతిన్నారు అంగీకరించినాం చివరకు మమ్మల్ని కొంతమంది ప్రలోభ పెట్టి సొంతకాలు పెట్టించుకున్నారు భయపడి పెట్టినారు మేమైతే పెట్టలేదు మాకు తగిన న్యాయం జరిగేంత వరకు ఇదే పోరాడుతూనే ఉంటాం ఇక్కడ భూగోళ్ళ మాదిరి మనం గుర్తుంటే పనికిరాదన్న ఈ సమస్య నా ఒక్కంది కాదు మన అందరిది మీ అందరి తరపున నేను ఇప్పుడు మాట్లాడినాను మీరు కూడా మాట్లాడండి ఎందుకంటే విషయం అనేటువంటిది గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు చెప్పుకున్నాం ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి కూడా చేతు జోడించి చెప్పుకుంటున్నాం మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం మేమేమి ఊరికే రెండు సెంటు రాయించండి పది సెంటు రాయించండి అనడం లేదు మేము సబ్సిడీలు అడగడం లేదు పథకాలు అడగడం లేదు మా భూములకు తగిన న్యాయం చేయండి మాది హౌస్ ఫ్లాట్ మా హౌస్ ఫ్లాట్ మీరు ఏం చేస్తారో చేయండి భూములు కోల్పోయేటువంటి మా సోదరులు వచ్చినారు వాళ్ళకు కూడా మీరు న్యాయం చేయండి న్యాయమే మేము అడిగేది ప్రత్యామ్నాయం అడగడం లేదు మిమ్మల్ని న్యాయమే మేము అడుగుతున్నాం దయచేసి న్యాయం చేయండి నలభై అర్జీలు పేపర్కు పెన్నుకు సిగ్గు నలభై అర్జీలు పెట్టాం అధికారులకు ఎవరు స్పందించినారు మూడు నెలలకు ఒక అధికారి చట్ట ప్రకారంగా మారిపోతానే ఉంటారు ఎవరు తీసుకున్నారు మా మీద చర్యలు మాకు ఎవరు సహాయం చేశారు మాకు మార్గం ఎవరు చెప్పినారు అడిగేది ఒక్కటే చేతులు జోడించి అయ్యా ఎంఆర్ఓ గారు ఆర్టీఓ గారు జేసీ గారు కలెక్టర్ గారు డిప్యూటీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా మాకు న్యాయం చేయగలరని మీ ఉత్తర్వులు వస్తే చలనం వస్తుందని మేము భావిస్తున్నాం శ్రీరామ్ ఇంతవరకు హాయ్ హలో నేను మహేష్ విట ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొదుటూర్ న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొదుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్ కి సబ్స్క్రైబ్ అవ్వండి